హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం nandamurimokshagna గారికి సంబంధించినటువంటి అప్డేట్ గురించి. అయితే mokshagna గారికి సంబంధించినటువంటి మొదటి సినిమా అనౌన్స్ చేశారు. ఇక త్వరలోనే షూటింగ్ కూడా లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. సో ఇంతలోకే mokshagna గారి రెండవ చిత్రానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే వినిపిస్తూ ఉంది. మన సింబాకు సంబంధించి, అదే బాలయ్య బాబు గారి సింహ అయితే ఇక మన మోక్షు సింబానే కదా. సో మరి మన సింబాకు సంబంధించి సెకండ్ మూవీ అనౌన్స్మెంట్ కూడా త్వరలోనే రాబోతా ఉంది. సో ఇప్పటికే ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిందట. లక్కీ భాస్కర్ లాంటి చిత్రాన్ని అందించినటువంటి డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ mokshagna గారితో మూవీని అయితే ప్లాన్ చేశారని. ఆయన ఎవరో కాదు, వెంకీ అట్లూరి అండ్ నాగవంశీ గారు అనమాట. mokshagna గారి రెండవ చిత్రానికి లాక్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. సో వెంకీ అట్లూరి అదే మన లక్కీ భాస్కర్ కానివ్వండి, లేదా సార్ లాంటి మూవీస్ని మన ముందుకు తీసుకొచ్చినటువంటి నాగవంశీ గారు అండ్ వెంకీ అట్లూరి గారు పర్ఫెక్ట్ సెలెక్షన్ అయితే చెప్పొచ్చు. mokshagna గారికి సంబంధించినటువంటి ఆ బేస్మెంట్ని క్రియేట్ చేయడానికి, సినీ ఇండస్ట్రీలో ఆయన మార్క్ని క్రియేట్ చేసుకోవడానికి ఒక మంచి సబ్జెక్ట్స్ని అందించేటటువంటి డైరెక్టర్స్ని చూస్ చేసుకుంటున్నారని అయితే చెప్పొచ్చు.